Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి నేనైతే వెన్న పూస అయితే తీస్తున్నాను అనమాట. మీగడంతా అయితే ఇలా ఒక వారం నుంచి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత మనము ఒక వారం తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే మొత్తం కాకుండా కొంచెం కొంచెంగా ఇలా మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. మనము పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా మళ్ళీ కొంచెం మీగడ అనేది తీసుకొని మీగడ తీసుకొని మళ్ళీ కొంచెం ఇలాగా మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనము పట్టుకుంటే మనకి వెన్నపూస అనేది చాలా మంచిగా త్వరగా మనకి 5 నిమిషాల్లో రెడీ అయితే అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అన్నీ అయితే రెడీ అయితే అవుతుంది మనకి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో మనకి వెన్నపూస కూడా. మనము సమ్మర్లో అయితే కనుక మంచిగా రావాలి అంటే కనుక మనము చల్లనీళ్ళు ముందే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఆ వాటర్ పోసుకొని మనము మిక్సీ పట్టుకొని అదే విధంగా కొంచెం ఇంకా ఎక్కువగా పెట్టుకొని ఆ చల్లనీళ్ళతో మనం వాష్ చేసుకున్నామంటే కనుక ఈ వెన్నపూస అంతా కూడా మనకి కరిగిపోకుండా ముద్దలాగా మనకి మంచిగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఈ విధంగా అనమాట. నేను చల్ల నీళ్ళతోటి ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. చూసారు కదా, మనకి ఇలా తెల్లగా ఉన్నాయి వాటర్ అనేది ఒక 5-6 సార్లు మనం ఇలా వాష్ చేసుకుంటే ఇలా మంచిగా అనేది వస్తుందండి. మనకు స్మెల్ కూడా, నెయ్యి అనేది స్మెల్ కూడా రాదనమాట మనకి. ఇలా ఒక గిన్నెలో తీసుకొని సపరేట్ చేసుకొని ఇప్పుడు మనం దీని అయితే కరగబెట్టుకోవాలన్నమాట. నెయ్యి అయితే రెడీ చేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటే హెల్దీ కాబట్టి మనం ఇంట్లోనే చేసుకుంటే మనకి ఎంతో హెల్దీ అనమాట. మీరు కూడా ఇలా చేస్తున్నారా అయితే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు ఏంటనేది నాకు. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనము నెయ్యి అనేది కాసుకునేటప్పుడు హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని మనము చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హైలో పెడితే మనకి తొందరగా అది పొంగి, ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి పొంగిపోతుంది అనమాట. పొంగిపోయినప్పుడు పొంగి కింద పోతుంది కాబట్టి మనము మెల్లిగా ఇలా చూసారు కదా, ఇలా సిమ్లో పెట్టుకున్నామంటే మనకి ఇళ్ళకి మెల్లిమెల్లిగా మనకి నెయ్యి అనేది కాగి ఇలా నూరుగా తగ్గిపోయి ఇలా మంచిగా మనకి తయారైతే అవుతుంది అనమాట. మనకి నెయ్యి అనేది మరుగుతూ తర్వాత నెయ్యి అనేది మనకి రెడీ అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇలా నెయ్యి అనేది వేడి అదే సారీ మనకి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దాంట్లో ఒక తమలపాకు వేసుకోవాలి, లేదా అలాగే 4 మెంతులు వేసుకోవాలి. మేమైతే ఇలా వేసుకుంటాము, కొంతమంది అయితే ఇంకా కరివేపాకు వేసుకుంటారు. నాకు ఆల్రెడీ చూసారు కదా నెయ్యి అయితే ఉంది నాకు ఇంట్లో. నేను వీక్లీ వీక్లీ ఇలా చేసుకుంటూ ఉంటాను. మనం ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే మనకి ఒక నెల రోజులు, 2 నెలలు, మనకి ఎన్ని రోజులైనా సరే మనకి ఇలా స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట మంచిగా. ఇది అనేది మనము ఇంకా పడేసుకోవాలి ఈ వేస్ట్ అంతా కూడా.
మనం ఇంట్లో చేసుకుంది అయితే మనకి ఆరోగ్యానికి అంతా కూడా మంచిది. అదే మనం బయట తెచ్చుకుంటే అది స్మెల్ వస్తుంది, బాగోదు. కాబట్టి మనం ఇంట్లోనే చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చింది నెయ్యి అంతా కూడా పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లో చాలా బాగా వచ్చిందనమాట. ఇలా ఈ విధంగా మనము వీక్లీ వీక్లీ చేసుకున్నామంటే మనకి ఇంట్లో మనీ కూడా సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you for.